సంతోష్, సంతోష్.
జై కాంగ్రెస్! జయప్రదం చేయాలి తెలంగాణ దశాబ్ది ఉత్సవాలను. జోహార్లు తెలంగాణ అమరవీరులకు! జోహార్ తెలంగాణ అమరవీరులకు!
జోహార్ తెలంగాణ అమరవీరులకు! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! కడియం శ్రీహరి గారి నాయకత్వం కోరుచున్నాం. అదేవిధంగా శివునిపల్లి ఎంపీటీసీ గుర్రం రాజు గారిని అంబేద్కర్ గారికి పూల
బూర్ల శంకర్ గారు శివునిపల్లి వారు కూడా కొబ్బరికాయ కొట్టడానికి కోరుతున్నాం. అలాగే వివిధ గ్రామాలకు చెందిన గ్రామ అధ్యక్షులు అశోక్ రెడ్డి గారు, లింగారెడ్డి గారు, కుమార్ చాగల్, అలాగే చాగల్, గొడుగు రాజాలు, రెడ్డి గారు, అలాగే ఇంకొక లేదు, చిన్న రాలేదు. పద్మ, పద్మ ఉన్నది, పద్మ. గ్రామ శాఖ అధ్యక్షులు ఉంటే రండి. జిల్లా వెంకన్న గారు కూడా, యూత్ కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్ గారు కూడా. ఇచ్చిన చెప్పిన.
జై కాంగ్రెస్!
జెండా వేసేటప్పుడు మాట్లాడతాడా?
मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జై బోలో స్వతంత్ర భారత్ కి జై, బోలో స్వతంత్ర భారత్ కి
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. స్టేషన్ ఘనపూర్ నుండి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జూన్ 2 తెలంగాణ ఏర్పడిన దినోత్సవం. తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాల సందర్భంగా ఈరోజు స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా గత 10 సంవత్సరాల్లో జరిగిన, గత ప్రభుత్వంలో జరిగిన కొన్ని వ్యవస్థల్లో లోటుపాట్లను సరిదిద్దడానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నది. గత 6 నెలల నుండి వరుస ఎన్నికలు వచ్చినా కూడా ప్రజాపాలనలో ప్రజల యొక్క సంక్షేమాన్ని అందిస్తూ ఏదైతే ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిందో 6 గ్యారంటీలను, 6 గ్యారంటీల అమలు దిశగా ప్రభుత్వం తీవ్రంగా కసరత్తు చేస్తుంది. రాబోయే ఆగస్టులో గౌరవ ముఖ్యమంత్రి గారు రైతులకు, వ్యవసాయ రైతులకు రుణమాఫీ చేద్దామని చెప్పిండ్రు. ఆ విధంగా కసరత్తు జరుగుతుంది. ఇది 6 గ్యారంటీల్లో మరీ ముఖ్యమైన గ్యారంటీ. అది రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత ఆర్థికంగా భారం పడ్డా కూడా రైతుల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు కీలక నిర్ణయం తీసుకొని రాబోయే రోజుల్లో రుణమాఫీ చేసి రైతుల యొక్క రుణాన్ని తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఉమ్మడి warangal జిల్లా వ్యాప్తంగా గత మే 13 నాడు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యాప్తంగా మంచి ఫలితాలు సాధిస్తుందని కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. జూన్ 4 నాడు కౌంటింగ్ కూడా ముమ్మరంగా ఏర్పాట్లు ఎలక్షన్ కమిషన్ గారు చేసిండ్రు. మన కార్యకర్తలు కానీ కేడర్ కానీ ఎన్నికల ఫలితాల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. జూన్ 4 నాడు తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ మంచి ఫలితాలు సాధించి భారీ ఎంపీ సీట్లను గెలుచుకొని మరి కేంద్రంలో కూడా ఇండియా కూటమి కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇండియా కూటమి అధికారంలో కూడా వచ్చే అవకాశం ఉంది. ఇండియా కూటమి అధికారంలో పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంతో పాటు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో కాబట్టి రాష్ట్ర ప్రజలకు మంచి ప్రయోజనాలు జరిగే అవకాశం ఉంది. మరొకసారి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ఉమ్మడి warangal జిల్లా ప్రజలకు, station ghanpur నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.